మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
గ్రహణాలు, చంద్ర సూర్యగ్రహణాలు అది సహజంగా ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి కదా! ఈ సెప్టెంబర్ lunar eclipse ఏదైతే ఉందో దీనికి ఉన్న స్పిరిచువల్ సిగ్నిఫికెన్స్ ఏంటి అసలు ఏమన్నా ఉందా?
ప్రతిదానికి గ్రహణ సమయాన్ని పర్వ సమయాలు అంటారనమాట.
ఆ?
సూర్య సంక్రమణం జరిగినప్పుడు ఈ గ్రహాలు సమయాలు మారిపోయిన మా ప్రతి సూర్య సంక్రమణం ఒక పర్వదినం.
ఆ!
పండుగలన్నీ పర్వదినాలు. శివరాత్రి పర్వదినం, గ్రహణ సమయాలు కూడా పర్వదినాలు.
ఆ! అచ్చా!
ఈ పర్వాలకి శుభప్రదం ఉంటుందని, ప్రశస్తి ఉంటుంది అనమాట. సో ఈ సమయంలో అన్నీ ఇటువంటివి చేసుకోమని చెప్పారు.
ఆ! ఓకే.
అందుకోసం ఈ వీటి పర్టికులర్గా ఎప్పుడు గ్రహణం ఏర్పడినా అది పర్వమే.
ఓకే.
వాటికి శుభ శుభ సమయాల కోసం మంత్రజపాలు అటువంటివి చేసుకోవాలి.
అచ్చచ్చ!
ఇక ఈ రంగులు మీరన్న బ్లడ్ మూన్ అని అటువంటి ఉంటారు.
అవును. ఎందుకన్నారు దాన్ని?
దానికి ఏం జరుగుతుంది, ఇదంతా ర్యాలీస్ ఎఫెక్ట్ అంటారు ఆస్ట్రానమీ ప్రకారం.
<clears throat> ఆ!
ఈ ఈ గ్రహ సూర్యుడికి చంద్రుడికి ఈ కాంతికి అడ్డంకులు వచ్చినప్పుడు ఆ కాంతి పరావర్తనం చెందుతుంది.
ఆ!
ఏదైనా కాంతిని మనం ఒక ప్రిజంలోంచి చూసినప్పుడు దానిలోంచి మల్టిపుల్ కలర్స్ వస్తాయి.
ఆ! అవును.
అది కాంతి వికిరణం అంటారు అన్నమాట.
అచ్చచ్చ!
ఆ వికిరణం జరిగినప్పుడు ఏ రకమైన రంగు వచ్చిందో ఆ రంగు అప్పుడు కనిపిస్తూ ఉంటుంది.
ఆ! ఆహా!
దానికి కూడా ఇంకోటి ఏంటంటే రాహుగ్రస్త కేతుగ్రస్తం కేతు ప్రభావం ఉన్నప్పుడు రెడ్ రంగు అటు ఎరుపు రంగులు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
రాహుగ్రస్తం అయినప్పుడు నీలం రంగు కానీ నలుపు రంగు కానీ ఉంటుంది.
ఆ!
ఆ వచ్చే షేడ్ని బట్టి దాని మీద ప్రభావం కూడా ఎక్కువ ఉంటుంది.
రైట్. రైట్.
వీళ్ళు దీన్ని చూసి బ్లడ్ మూడ్ అని, దానికి పాశ్చాత్యులు బ్లడ్ మూన్ అని అటువంటి పేరు పెట్టారు.
అదే కదా!
కానీ మన దేశంలో దీనికి జరిగిన చెప్పిన ప్రభావం ఇదే.
Right. Sir, myths and facts అంటే ఆహ్, చాలామంది గ్రహణాన్ని చూడొద్దంటారు. ఇంట్లో దాక్కోమంటారు. లేదంటే ఏదో చేయమంటారు. గుళ్ళు మూసేయమంటారు. ఇట్లా చాలా ఉన్నాయి గదా! అసలు ఈసారి మనిషి ప్రత్యక్షంగా ఈ యొక్క సంపూర్ణ చంద్రగ్రహణాన్ని వీక్షించొచ్చా? వీక్షించకూడదా? ఎవరు వీక్షించాలి? ఎవరు వీక్షించకూడదు?
ఇవి ఇదివరకు పూర్వకాలంలో పురాతన కాలంలో ఇంత టెక్నాలజీ లేదు.
అవును.
అందరూ ఓపెన్ ఎన్విరాన్మెంట్లో ఉండేవారు.
అవును.
సూర్యచంద్రుల మీదనే జీవితాలు ఆధారపడి ఉండేవి.
యెస్. అవును.
అన్ని లైట్, ఇప్పుడంతా ఎలక్ట్రిసిటీ లేదు, ఇలాంటి హౌసింగ్ స్ట్రక్చర్ లేదు, ఎక్స్పోజరే ఉండేదన్నమాట.
హ్మ్.
సో అప్పుడు వారి మీద అన్ని గ్రహాల ప్రభావం భూమి మీద ఉండేదన్నమాట.
హ్మ్.
ఆ సమయంలో మరి శుభ శుభకాంతిని శుభశక్తిని ఉపయోగించుకోవాలి, చెడు శక్తిని పరిహరించుకోవాలి కనుక ఇటువంటి నియమాలు చెప్పారన్నమాట.
హ్మ్.
ఆ సమయంలో ఎక్కువ ప్రభావం చూపిస్తుంది కనుక ఆ వచ్చే ultra violet rays, infrared rays అటువంటి అన్ని అన్ని జీవుల రాశుల మీద ప్రభావం చూపిస్తుంది.
హ్మ్.
అందుకు వాటిని ఎక్స్పోజ్ చేయకుండా ఆపండి అని చెప్పారు.
హ్మ్.
అందుకు ఏం చేశారు, పరిహారాలుగా దర్భలు అన్నమాట.
హ్మ్.
దర్భలు విషహరాలు అన్నమాట.
అచ్చా! <clears throat>
అందుకోసం ఈ ఇలాంటి రే రేస్ రేసెస్ ఏమైనా వస్తున్నాయో వాటిని హరించడానికి దర్భలను వాడమని చెప్పారు.
ఓకే.
ఏమైనా పదార్థాల మీద వాటి మీద కూడా దర్భలు ఉంచమన్నారు.
హ్మ్.
నీళ్ళలో కూడా దర్భలు వేయమన్నారు. దర్భలు వేసుకున్న నీటితోనే స్నానం చేయమని చెప్పారు.
ఓకే.
అప్పుడు ఆ రోజున్న టెక్నాలజీ ప్రకారం అవి అవైలబుల్ యాంటీబయాటిక్స్ అన్నమాట.
ఆ!
అందుకోసం అది చెప్పారు.
ఓకే.
తర్వాత చూడొద్దని చెప్పారు కొంత.
హ్మ్.
ఎందుకంటే ఆ గ్రహణ సమయంలో ఇలాంటి ultra violet rays, infrared rays, X-rays వస్తాయి.
హ్మ్.
అటువంటివి మనం మన శరీరం మీద ఎక్కువ ప్రభావం చూపిస్తాయి. అవి ఎక్కువగా కళ్ళ మీదే ప్రభావం చూపిస్తాయి.
ఓకే.
అందుకోసం చూడొద్దని చెప్పారు. అది దానికి కారణం.
అచ్చచ్చచ్చ!
ఇంకొకటి ఏంటి, ఈ పలానా రాశి వారు పలానా నక్షత్రం వాళ్ళే చూడకూడదు.
హ్మ్.
సరే, ఆ రాశిలో ఏర్పడినప్పుడు ఆ రాశి మీద ప్రభావం ఉంటుంది, ఆ నక్షత్రం వారి మీద ప్రభావం ఉంటుంది.
<clears throat>
మిగతా రాశులకి దానికి ఎలా అన్వయం జరుగుతుంది?
హ్మ్.
కొంతమంది చెప్తారు ఈ రాశిలో మేషరాశికి ఈ రాశిలో జరిగితే ఈ ప్రభావం, మిథున రాశికి ఇది, వృషభ రాశికి ఇది అని చెప్తారు.
ఈసారైతే కుంభరాశి వాళ్ళు జాగ్రత్తగుండాలని జెప్పారు.
అది అదే ఇప్పుడు జరిగేది ఏంటంటే, ఇప్పుడు జరిగేది చంద్రగ్రహణం.
హ్మ్. <clears throat> ఓకే.
చంద్రుడేమో మనసు కారకుడు, ఆ మనసుకుని ప్రభావితం చేస్తాడు. మనం చాంద్రమానం మీద చంద్రుడి మీద ఆధారపడి ఆంధ్ర తెలుగు రాష్ట్రాలు.
హ్మ్. కరెక్ట్. కరెక్ట్. అవును.
సో వాటి ప్రభావం గురించి చెప్పారు. ఇటువంటప్పుడు ఏం జరుగుద్ది, ఎవరికి యాక్చువల్గా ఈ జరిగే విధానం ఏంటంటే, ఎవరికైతే ఏ రాశిలో ఎవరి ఈ గ్రహణం సంభవించిందో ఆ రాశిలో పుట్టినవారు, లేదా ఆ రాశి లగ్నంగా ఉన్నవారు, ఆ నక్షత్రంలో పుట్టినవారు, అందులో కూడా వారికి ఇప్పుడు ఎవరికైతే చంద్రదశ నడుస్తున్నది, లేదా నక్షత్రాధిపతి దశ నడుస్తున్నది, శతభిష నక్షత్రంలో గ్రహణం సంభవించింది, అందుకు రాహుదశ నడుస్తున్నవారు, ఈ చంద్రదశ నడుస్తున్నవారు, వీరి మీద ఎక్కువ ప్రభావం ఉంటుంది.
హ్మ్. <clears throat> రైట్. హ్మ్. ఓకే.
అప్పుడు ఇంకా ఏం జరుగుతుంది, ఎవరు కుంభరాశి కుంభలగ్నం అయ్యుండి వారికి చంద్రదశ నడుస్తూ ఉండి వారి జన్మజాతకంలో చంద్రుడు వారికి అనుకూలం అయితే ఆ అనుకూల ప్రభావాలు పోయి వ్యతిరేకం జరుగుతుంది.
అచ్చా! <clears throat> ఆయ్!
జన్మజాతకంలో చంద్రుడు వారికి అనుకూలం ఉంటే అనుకూలత్వం పోయి వ్యతిరేకత్వం వస్తుంది గ్రహణం వల్ల.
చంద్రుడు అనుకూలంగా ఉంటే అచ్చా! ఓకే.
కానీ చంద్రుడు వారికి వ్యతిరేకం, ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో కానీ చంద్రుడు ఉన్నాడంటే, చంద్రుడి వల్ల వాళ్ళు దుష్పరిణామాలు పొందుతున్నారంటే ఈ గ్రహణ సమయంలో ఆ ప్రభావం పోయి వారికి మంచి జరుగుతుంది.
ఓకే. ఓకే.
ఇది దీనిలో ఉన్న ధర్మ సూక్ష్మం.
హుహుహుహు.
అంతేగాని ఈ పద పదకొండులో మీకు మంచి జరుగుతుంది, పన్నెండులో జరుగుతుంది అనేది ఈ రాశి ఫలాలు చెప్పిన పర్సంటేజ్ ప్రకారం ఫైవ్ టు టెన్ పర్సెంటేజ్ జరుగుతుంది.
<clears throat> ఓకే.
అందుకే చాలామంది మేము చూసే మాకేం కాలేదు, మాకేం జరగలేదు అంటారు. ఆ ప్రభావం ఇది.
ఆ!
కానీ యాక్చువల్గా జరిగేది ఏంటంటే, ఏ గ్ర ఏ రాశిలో అయితే ఏ నక్షత్రంలో అయితే గ్రహణం సంభవిస్తుందో ఆ న ఆ రాశిలో పుట్టిన రాశిగా పుట్టినవారు, అది లగ్నంగా పుట్టినవారు, ఆ ఆ నక్షత్రాల అధిపతి దశ నడుస్తున్నవారు, ఆ చంద్రదశ నడుస్తున్నవారు, వారి మీదే ఎక్కువ ప్రభావం ఉంటుంది.
<clears throat> అచ్చా!
అందులో ఈ చంద్రుడు అనుకూలమైన వారికి వ్యతిరేకం ఫలితాలు వస్తాయి, వ్యతిరేకమైన వారికి అనుకూల ఫలితాలు వస్తాయి.
సరే, మిగతా జోడియాక్ సైన్స్ గురించి కూడా జెప్తారా మరి? ఈ ఎప్లిక్ ఎ ఎక్లిప్స్ ఎఫెక్ట్ ఎలా ఉందనేది? అన్ని జోడియాక్ సైన్స్.
ఇది అన్ని జనరల్గా మేష, ఇప్పుడు మేషం నుంచి తీసుకుంటాం.
<coughs> ఆ!
మేషం నుంచి చూసుకుంటే ఇది పదకొండవ స్థానంలో మేషానికి కుంభం పదకొండు అవుతుంది, లాభస్థానంలో గ్రహణం ఏర్పడుతుంది.
హ్మ్. హ్మ్.
అందుకోసం వారికి లాభరాహిత్యమే జరుగుతుంది
ఎవరికి? మేషం వాళ్ళు.
మేషరాశి వారికి.
రైట్.
ఇక మ- మిథున రాశి, మేషంతో వృషభ రాశి, వృషభ రాశి వారికి తో పదిలో జరుగుతుంది అన్నమాట.
హ్మ్. ఓకే.
పదో స్థానంలో పన్నెండు మేషం అవుతాయి, పదకొండు మీనం, పది పదో స్థానం అవుతుంది.
హ్మ్.
వృషభ రాశికి దశమ స్థానంలో గ్రహణం సంభవిస్తే వారికి ఉద్యోగానికి సంబంధించిన ప్రభావం చూపిస్తుంది.
ఆ! అంటే <clears throat> వృషభ రాశిలో కాదు. ఇప్పుడు కుంభరాశిలో అవుతుంది గదా! దీని ఎఫెక్ట్ మిగతా రాశుల వాళ్ళ మీద ఉండదా?
ఈ రాశి జరుగుతుంది వాళ్ళకి, లా- వారికి ఏ రాశి అయిన దాన్ని బట్టి ప్రభావం ఉంటుంది అన్నమాట. మీ జన్మరాశికి ఎన్నో రాశిలో ఈ గ్రహణం సంభవిస్తుంది,
అంటే అచ్చచ్చచ్చ! సారీ. ఆ! అర్థమైంది. ఆ! <clears throat> ఓకే.
దానివల్ల ఈ ప్రభావం ఉంటుంది.
రైట్.
మేషరాశికి పదకొండులో జరుగుతుంది.
ఆ! అర్థమైంది. యాహ్!
అది అక్కడ ఏం జరుగుతుంది? అప్పుడు మీకు చంద్రుడు అనుకూలమైతే లాభం పోతుంది, చంద్రుడు ప్రతికూలమైతే లాభం వస్తుంది.
లాభం వస్తుంది. ఓకే.
అట్లాగే వృషభ రాశికి పదో స్థానంలో జరుగుతుంది.
ఆ!
చంద్రుడు అనుకూలం అంటే ఉద్యోగంలో సమస్యలు వస్తాయి, కర్మస్థానం అది.
రైట్.
ప్రతికూలమైతే ఉద్యోగంలో ప్రభావం మంచి ఫలితాలు వస్తాయి.
ప్రమాదం. ఓకే.
తర్వాత మిథునానికి తొమ్మిదో స్థానం, అక్కడ మళ్ళీ ఇదే తొమ్మిదో స్థానం లాభస్థానం, పితృస్థానం.
హ్మ్.
అది అనుకూలమైతే వ్యతిరేక ప్రభావాలు, ప్రతికూలమైతే అనుకూల ప్రభావాలు వస్తాయి.
ఆ!
ఈ రకంగా ఒక్కొక్క రాశికి అట్లా చూసుకోవాలి.
ఓకే.
అంతేగాని కొంతమందికి ఏదో అఖండ రాజయోగం వస్తుంది, కొంతమందికి ఏదో విపరీతాలు జరిగిపోతాయి అనేది కాదు.
హ్మ్. అవును. అవును.
ఈ జన్మజాతకాల్లో పరిశీలించుకుని చంద్రుడు వారికి ఏ రకమైన స్థానంలో ఉన్నాడు, ఏ రకమైన ఫలితాన్ని ఇస్తున్నాడు, ఆ ఇచ్చే ఫలితాలు అనుకూలమైతే అవి తగ్గిపోతాయి, ప్రతికూలమైతే మాత్రం అవి తగ్గి మంచి జరుగుతుంది అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది గ్రహణం పట్ల ఉన్నదండి. ఇది ఈ రకంగా వారి ఫలితాలు చూసుకోవాలి.
ఓకే. ఓకే. ఏ ఏ నక్షత్రాల వాళ్ళు ఈ గ్రహణ సమయంలో కేర్‌ఫుల్‌గా ఉండాలి?
ఇప్పుడు శతభిష నక్షత్రంలో ఏర్పడుతుంది.
ఆ!
ఆ శతభిష నక్షత్రం వాళ్ళు ముఖ్యంగా ఉండాలి. అట్లనే కుంభరాశిలో ఉన్న మిగతా నక్షత్రాలు ధనిష్ట, శతభిషం, ఆ పక్కనే ఉన్న మీనరాశిలో ఉన్న పూర్వభాద్ర, అటువంటి వాళ్ళకి మాత్రం మాత్రం ఈ గ్రహణాలకి ప్రభావం కొంచెం ఉంటుంది.
కొంతుంటుంది.
మెయిన్ చెప్పాను కదా, ఆ లగ్నం కానీ రాశి కానీ నక్షత్రం కానీ అయ్యుండి వారికి పర్టికులర్ దశలు నడుస్తున్న వారి మీదే ఎక్కువ ప్రభావం ఉంటుంది, మిగతా వారికి తక్కువ ప్రభావం.
ఆ! ఓకే. ఇప్పుడు మీరు రాశులు, నక్షత్రాలు అన్నారు గదా! ఈ యోగాలు, కరణాలు చూడరా వీటికి?
వీటికి దానికి సంబంధం లేదు.
సంబంధం లేదు.
అది పంచాంగం ప్రకారం ఉండేదానికి అది యోగ కారణాలు వస్తాయి.
<clears throat> ఆహాహా!
అది వేరే సమయంలో మనం దాని గురించి డిస్కస్ చేద్దాం.
అచ్చచ్చ! ఇప్పుడంటే ఇప్పుడు ఈ మనం జూసే జాతకాలు పం పంచాంగానికి సంబంధం లేదా?
పంచాంగం సంబంధం ఉన్నది, ఆ రోజు అన్నీ ఉన్నాయి.
ఆ! ఆ!
అవి దీనికి పంచాంగంలోనే స్టార్టింగ్లోనే చెప్తారన్నమాట.
ఆ!
పంచాంగ శ్రవణం గురించి ఒక శ్లోకం ఉంటుంది.
ఆ!
త్రిదిశ్య శివ శ్రియమాప్నోతి వారం ఆయుష్యవర్ధనం
అచ్చా!
నక్షత్రాత్ హరతే పాపం యోగం రోగ నివారణం కరణాత్ కార్యసిద్ధించ పంచాంగ శ్రవణముత్తమం అని చెప్పారన్నమాట.
ఓకే. ఓకే.
తిథి వల్ల సంపద పెరుగుద్ది, ఆ సంపద పెరుగు తరుగులు అవుతాయి అన్నమాట.
ఓకే. ఓకే.
మనకు అనుకూలత ఇదే కాదా దాని ప్రకారం చేసుకోవాలి. వారం ఆయుష్యవర్ధనం, వారం వల్ల ఆయుష్యం ఆయుష్యవర్ధనం.
వారం, వారం ఆయుష్యవర్ధనం.
హ్మ్.
నక్షత్రాత్ హరతే పాపం. మనం చేసిన పాపాలు ఏ నక్షత్రంలో ఉంటే హరించిపోతాయి.
హ్మ్.
అది చేయాలన్నమాట.
ఓకే.
యోగం రోగ నివారణం. ఎటువంటి రోగాలుంటే ఏ యోగం ఉంటే వస్తుంది, అది యోగ రోగ నివారణం.
హ్మ్.
కరణాత్ కార్యసిద్ధించ, కరణంతో భవకరణం బాలోకరణం ఉంటాయి, అవి వల్ల కార్యసిద్ధిగా ఉంటాయి.
అవును. అవును.
ఈ ఐదు చూసుకుని వాళ్ళు ప్రయత్నం చేసుకుంటే కార్యాలు సిద్ధిస్తాయి కనుక పంచాంగ శ్రవణం ఉత్తమం అది చెప్పారనమాట.
హుహుహు. ఓకే. అచ్చచ్చచ్చ!
అది వేరే ఎపిసోడ్, ఆ తర్వాత చూస్తాం.
<coughs> తప్పకుండా. తప్పకుండా. యాహ్! యాహ్! అండ్ ఇప్పుడు సరే, గ్రహణ కాలంలో చేయాల్సిన పనులేంటి? చేయకూడని పనులేంటి? సామాన్యులు <clears throat> in general.
ఇదివరకు కాలంలో అయితే వారు మంత్రసిద్ధి పొందిన వాళ్ళు ఆ మంత్రాన్ని అనుష్ఠించమని చెప్పారు, అది చెప్పాం మనం.
హ్మ్.
ఇప్పుడు జనరల్గా చేయాల్సింది ఏంటంటే గ్రహణ సమయంలో పట్టు స్నానం, విడుపు స్నానం అంటారు.
అవును.
అది పూర్వకాలంలో ఈ ఎన్విరాన్మెంట్ ఎక్కువ ఎక్స్పోజ్ అయిపోయింది కనుక అలా చేశారు. అది ఇప్పటికీ దాని ప్రభావం ఉంటుంది. కానీ ఇప్పుడు ఇమ్యూనిటీ పెరిగింది కనుక అటువంటి కిరణాలు మన భూమికి చేర చేరకుండా పొల్యూషన్ అది పెరిగి ఆ కిరణాలు ఎక్కువ రావడమే లేదు.
ఓకే. హ్మ్.
ఆ గ్రహణ ప్రభావం కన్నా ఎక్కువ పొల్యూషన్ భూమి నుంచే వస్తుందన్నమాట.
అవును.
సో అదొక విశేషం. ఇకపోతే ఎవరికైతే పర్టికులర్గా వారి జన్మరాశి, జన్మలగ్నం, జన్మ నక్షత్రం పర్టికులర్గా దశలు నడుస్తున్నాయో వారు మాత్రమే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి.
ఓకే.
దాని ప్రకారం స్నానాలు సచేల స్నానం, ఒంటి మీద బట్టలతో సహా స్నానం చేయాలి.
హ్మ్. అచ్చా!
ఆ తర్వాత ఆ బట్టలు పిండేసుకుని ఆ సమయంలో వీరు పవిత్రంగా కూర్చోవాలన్నమాట. దైవ దైవనామ స్మరణ, మంత్రాలు ఉంటే మంత్రాలు చేయటం, ఏమైతే వారికి ఇష్టదైవాన్ని స్మరించుకుంటా ఒక యోగా చేసినట్టుగా ఆ సమయంలో కూర్చుంటే సరిపోతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
తర్వాత అదే సమయంలో పూర్వకాలంలో చెప్పింది ఏంటంటే జపాలు, హోమాలు, దానాలు చేయమన్నారు.
హ్మ్.
దానం మోక్షం టైంలోనమాట.
హ్మ్.
అదే సమయంలో పూర్వీకులకి గతించిన వారికి శ్రాద్ధాలు కూడా చేసుకోమన్నారు.
ఓకే.
ఈ సమయంలో చేస్తే వస్తాయని. అవి ఇప్పుడు అన్ని సమయాల్లోనూ చేయలేరు. ఇప్పుడు గ్రహణం రాత్రి సమయంలో వస్తుంది, ఆ సమయంలో అందరూ ఉండరు.
అవును. అవును.
సో అటువంటి తర్వాత అయినా చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
ఇక ఆ సమయంలో సాధ్యమైనంత వరకు భగవన్నామ స్మరణ చేసుకుంటూ పవిత్రంగా ఉంటే సరిపోతుంది.
<clears throat> ఓకే.
ఆ తర్వాత ఎవరికైతే ఈ పర్టికులర్గా ఇటువంటి వారి జన్మలగ్నంలోనూ, జన్మరాశిలోనూ, ఈ దశలోనూ నడిస్తే మాత్రం వారు తర్వాత ఈ గుళ్ళు మర్నాడో ఏదో రోజున గుడికెళ్ళి దానికి సంబంధించిన దానాలు అవి ఇచ్చుకుంటే వారికి పరిహారం లభిస్తుంది.
అచ్చచ్చ! ఓకే.
అందువల్ల అది జరుగుతుంది.